హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mister Explore Epic. ఇంకా ప్రెసెంట్ నేనైతే మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చాను. ఆల్రెడీ మూవీ అయితే చూసేసి వచ్చేసాను అనమాట, నేను నా ఫ్రెండ్. ఇప్పుడు నేను రివ్యూ చెప్దాం అనుకుంటున్నా. This is our first review in our channel అనమాట. ఇంకా మెయిన్గా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, మూవీ స్టార్ట్ అవ్వగానే టైటిల్ కార్డు ఉంటుంది పవన్ కళ్యాణ్ది, అదిరిపోయింది అనమాట, మామూలు కాదు. అలాగే దాని వెనకున్న కీరవాణి ఉన్నాడు కదా, బీజిఎం కొట్టాడు, మామూలు కొట్టలేదు, ఒక రేంజ్ లో కొట్టాడు. ఇంకా నిధి అగర్వాల్ ఉంది కదా, ఆ, తెలిసిందే ఆమె గురించి. యాక్టింగ్ అయితే పర్లేదు, బాగానే ఉంది. బట్ ఇంకా ఎక్కువసేపు ఉంటే బాగుండేది అనిపిస్తుంది, తక్కువే ఉంది పాత్ర అనేది. ఇంకా ఇంటర్వెల్ సీన్కి వస్తే సింపుల్ అయిపోయింది అనమాట, బాగుంది. మ్యూజిక్ కొట్టాడు కీరవాణి, మామూలు కొట్టలేదు. బాగా పవన్ కళ్యాణ్ తర్వాత నెక్స్ట్ కష్టపడింది ఎవరంటే ఆ మూవీకి కీరవాణి అని చెప్పుకోవచ్చు, బాగా కొట్టాడు అనమాట. ఇంకా సెకండ్ హాఫ్ విషయానికి వస్తే కొన్ని సీన్స్ అయితే విఎఫ్ఎక్స్కి వస్తే నార్మల్గా ఉన్నాయి అనమాట, ఈజీగా అర్థమైపోద్ది. అసలు బేసిక్ చేశాడు, బేసిక్ గ్రాఫిక్స్ అంతా అవన్నీ ఈజీగా అర్థమైపోద్ది. ఆల్రెడీ మీరు చూసింటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సెకండ్ హాఫ్ వస్తే మనకు మెయిన్గా ఏంటంటే కొన్ని సీన్స్ అయితే బాగా నచ్చాయి అనమాట. పవన్ కళ్యాణ్ ఏదైతే కొరియో కొరియోగ్రఫీ చేశాడో ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది ఒక సీన్, ఆ సీన్లో బాగా బాగా బాగుంది మొత్తం చూడడానికి అయితే. ఇంకా క్లైమాక్స్ విషయానికి వస్తే అసలు అంత ప్రకృతి వల్ల కలిసిపోతారు అనమాట, సింపుల్ పెట్టేశారు క్లైమాక్స్ అయితే. సో ఓవరాల్ అయితే పవన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే ఐపీస్ట్ అని చెప్పొచ్చు, సూపర్గా ఉందన్నమాట మూవీ అయితే. ఖచ్చితంగా మీరైతే దగ్గర ఉన్న థియేటర్కి వెళ్ళి చూడండి, బాగా నచ్చింది. అందులో పవన్ కళ్యాణ్ ఏంటంటే ఆఫ్టర్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ సినిమా అనమాట రిలీజ్ అవ్వడం. మస్ట్ వాచ్ అని చెప్తాను నేనైతే, చూడండి తప్పకుండా, ఎంకరేజ్ చేయండి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటే. Thanks for watching.